ఇప్పుడు చెప్పు.
మిత్రులారా, పల్నాడు జిల్లాను గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా మార్చాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తుంది. ఆరు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పటి Markapuram M L A, communist party M L A Poola Subbaiah గారు అప్పట్లోనే అసెంబ్లీలో మన జిల్లాకి గుర్రం జాషువా జిల్లాగా మార్చాలని ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు జిల్లాల పేర్లు మార్పుకునే అవకాశం వచ్చింది కాబట్టి ప్రభుత్వం వారు పట్టించుకొని పల్నాడు జిల్లాను గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా మార్చాలని పౌర హక్కుల సంఘం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది.
కారంపూడి ప్రాంతంలో అన్ని ప్రజా సంఘాలు సమావేశమై ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు జిల్లాల పేర్లను మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని మాట్లాడారు. దానిలో భాగంగా పల్నాడు ప్రాంతం నుండి వివిధ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు పల్నాడు జిల్లాని పల్నాడు జిల్లా పేరు మార్చి గుర్రం జాషువా పేరుగా పెట్టాలనేటువంటిది ఉనికిలోకి వచ్చింది. అదేవిధంగా ఆ విధంగా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ఇక్కడున్న ప్రజా సంఘాలన్నీ కూడాను మరి ఏకకంఠంతో గుర్రం జాషువా జిల్లాగా పేరు మార్చాలని తెలియజేస్తూ, మరి గుర్రం జాషువా గారిది అదేవిధంగా వినుకొండ పక్కన చాట్రగడ్డపాడు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మరి గాంధర్వ కోకిల అనేటువంటి బిరుదును పొందినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు వారికి ఉన్నటువంటి ఔన్నత్యం, వారికి ఉన్నటువంటి ప్రావీణ్యత, మరి కవి ప్రజలలో నుంచి ప్రజల భాషని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పినటువంటి ఒక పెద్ద కవి మరి గుర్రం జాషువా గారు. కాబట్టి వారి యొక్క గొప్పతనాన్ని మరి ఈ ప్రాంత ప్రజలకు తెలియజేసే విధంగా ఉంటుంది. కాబట్టి గుర్రం జాషువా జిల్లాగా పేరు మార్చాలని చెప్పి మరి ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానిస్తూ జిల్లా పేరుని మన ముఖ్యమంత్రి గారు గుర్రం జాషువా జిల్లాగా పేరు మార్చాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గుర్రం జాషువా జిల్లాగా పేరు మార్చాలి, మార్చాలి.
మార్చాలి,
పల్నాడు గుర్రం జాషువా జిల్లాగా పేరు మార్చాలి.
పేరు మార్చాలి,
గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా గుర్రం జాషువా గారి పేరుని పల్నాడు జిల్లాకి పెట్టాలి, పెట్టాలి పెట్టాలి.
పేరు మార్చాలి,
గుర్రం జాషువా పేరుని పల్నాడు జిల్లాకి కొత్త ప్రభుత్వం వెంటనే ఇప్పుడు పెంచే దాంట్లో గుర్రం జాషువా పేరుని పెట్టాలి.
పెట్టాలి.
పల్నాడు జిల్లాని కవి కోకిల గుర్రం జాషువా గారి పేరుని పెట్టాలి.
ఇంకా సరిపోతులే, అందరూ ఉంటారని సరిపోద్దని.
వస్తే మనోళ్ళు ఎన్నుకుంటారు. అదే నువ్వు నువ్వు.
ఈరోజు పల్నాడు జిల్లా కారంపూడి గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో గతంలో ఏర్పడినటువంటి ఇరవై ఆరు కొత్త జిల్లాలకు సంబంధించినటువంటి విషయంలో ఒక కమిటీ వేసి మరి కొత్తగా ఇంకొక ఐదు ఆరు జిల్లాలని పెంచడం, అదే రకంగా అంతకుముందు ఏర్పాటు చేసినటువంటి జిల్లాల యొక్క పేరు పేర్లు కొన్ని మార్పులు చేయటం, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పుల మీద ఒక తీర్మానం చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి అది పరిశీలన కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి గతంలో కూడా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే క్రమంలో ఏదైతే పల్నాడు జిల్లా ఉందో ఈ పల్నాడు జిల్లాని ఏర్పాటు చేసేటప్పుడు ఈ జిల్లా ప్రజల యొక్క చిరకాల కోరిక, వారి యొక్క డిమాండు ఈ ప్రాంతం నుంచి మరి దేశవ్యాప్తంగా ప్రపంచంలో కూడా మంచి గుర్తింపు తెచ్చినటువంటి కవి కోకిల, మరి నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి పేరుని పెట్టాలి అని చెప్పి గతం నుంచి ఈ డిమాండు ఉంది. మరి గత ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి ఓన్లీ పల్నాడు జిల్లాగా నామకరణం చేయడం జరిగింది. మరి ఈ సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళా ప్రజల యొక్క కోరిక పల్నాడు జిల్లా గుర్రం జాషువా గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా నామకరణం యాడ్ చేయాలని చెప్పి ప్రజా సంఘాలు ఇప్పటికీ ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. గుంటూరులో జరిగింది, మొన్న నర్సరావుపేట హెడ్ క్వార్టర్లో కూడా సదస్సులు సమావేశాలు జరిగినాయి. కలెక్టర్ గారికి కూడా మెమరాండాలు, వినతి పత్రాలు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన పల్నాడు జిల్లాకి ముఖ్యమైనటువంటి హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే యుద్ధాలు జరిగినటువంటి అనేక సెంటర్ అయినటువంటి కారంపూడి నుంచి ప్రజా సంఘాల ద్వారా తీర్మానాన్ని చేసి మరి పంపిస్తూ ఉన్నాం. దీన్ని వెంటనే పరిశీలన తీసుకొని మరి గుర్రం జాషువా పల్నాడు జిల్లాగా ఈ జిల్లా నామకరణం చేయాలని చెప్పి మేము మొత్తం డిమాండ్ చేస్తూ ఈ తీర్మానాన్ని పంపించడం జరుగుతూ ఉంది.